Nandamuri Balakrishna నట జీవితానికి నేటికి 50 వసంతాలు. ఆయన నటించిన తొలి చిత్రం తాతమ్మ కల 1974 ఆగస్టు 30న విడుదలైంది. నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సినీ స్వర్ణోత్సవాన్ని tollywood ఘనంగా నిర్వహించనుంది. హైదరాబాద్లోని నోవాటెల్ ఆడిటోరియంలో సెప్టెంబర్ 1న అంటే ఈరోజు భారీగా ఈ వేడుకను జరపనుంది. ఈ సందర్భంగా బాలకృష్ణ సినీ కెరియర్లో పలు రికార్డులపై ఒక లుక్కు వేసి వద్దాం పదండి. బాలయ్య తాతమ్మ కల చిత్రంతో తెరంగేట్రం చేశారు. తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వంలో ఆయనతో కలిసి నటించడం విశేషం. సోలో హీరోగా తొలి సినిమా సాహసమే జీవితం 1984లో విడుదలైంది. బాలయ్య 25వ చిత్రం నిప్పులాంటి మనిషి 1986లో విడుదలైంది ఈ సినిమా. బాలయ్య 50వ సినిమా నారీ నారీ నడుమ మురారి 1990లో రిలీజ్ అయింది. బాలయ్య 75వ చిత్రం కృష్ణబాబు 1999లో విడుదలైంది. బాలయ్య 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి 2017లో విడుదలైంది. ప్రస్తుతం 109వ చిత్రంలో నటిస్తున్నారు బాలయ్య. బాబీ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ రానున్న సంక్రాంతికి విడుదల కానుంది. ఈ సినిమాలో బాలయ్య విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నారు. పౌరాణికం, జానపదం, సాంఘికం, సైన్స్ ఫిక్షన్, బయోపిక్ ఇలా అన్ని జోనర్లను టచ్ చేసిన ఏకైక నటుడు బాలయ్యనే. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో అత్యధిక చిత్రాల్లో నటించారు బాలయ్య. మొత్తంగా 13 చిత్రాల్లో నటించారు ఆయన. ద్విపాత్రాభినయంలో 17 చిత్రాల్లో నటించారు. ఇది కూడా రికార్డే. పరుచూరి మురళి దర్శకత్వం వహించిన అధినాయకుడు సినిమాలో ట్రిపుల్ రోల్ చేశారు బాలయ్య. 1986లో ఏకంగా డబుల్ హ్యాట్రిక్ సాధించారు. ఒకే సంవత్సరంలో 6 హిట్లు సాధించిన ఏకైక హీరో బాలయ్యనే. ముద్దుల కృష్ణయ్య, సీతారామ కళ్యాణం, దేశోద్ధారకుడు, అపూర్వ సహోదరులు, కలియుగ కృష్ణుడు, అనసూయమ్మ గారి అల్లుడు ఇలా వరుసగా 6 హిట్లతో tollywoodని షేక్ చేశారు అప్పట్లోనే బాలయ్య. సింహ, నరసింహనాయుడు, లెజెండ్ చిత్రాలకు నంది అవార్డు అందుకున్నారు ఆయన. లెజెండ్ సినిమాకి సైమా అవార్డు కూడా అందుకున్నారు ఆయన. 6 ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు బాలయ్య. బాలయ్య డ్రీమ్ రోల్స్ విషయానికొస్తే చెంఘిజ్ ఖాన్, గోన గన్నారెడ్డి, రామానుజాచార్య. 50 సంవత్సరాల జర్నీలో గౌతమిపుత్ర కోసం కసరత్తులు చేశారు బాగా బాలయ్య గారు. ఎన్టీఆర్ బయోపిక్లో అత్యధిక గెటప్లలో కనిపించారు ఆయన. ఇప్పటి వరకు నందమూరి బాలకృష్ణ సాధించిన ఇండస్ట్రీ హిట్లు మంగమ్మగారి మనవడు, ముద్దుల మామయ్య, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు. అందరూ అగ్ర హీరోలు రీమేక్లతో ఇండస్ట్రీ హిట్లు సాధిస్తే బాలయ్య తన కోసం సిద్ధం చేసిన కథలతో, ప్రయోగాలతో హిట్లు, ఇండస్ట్రీ హిట్లు సాధించారు. ఆదిత్య 369 సినిమాలో కృష్ణదేవరాయలు పాత్రలో తెలుగు ప్రేక్షకులను అబ్బురపరిచారు ఆయన. ఇలాంటి ప్రయోగాలు చేయగల దమ్మున్న హీరో బాలయ్య మాత్రమే అనడంలో డౌట్ అక్కర్లేదు. బాలయ్య సినిమాలలో స్పెషల్ ఏంటి అంటే పాత్రలో 2 రకాల షేడ్స్ ఉంటాయి. ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు ఉంటారు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు ఉంటాయి. బోయపాటి దర్శకత్వంలో నటించిన సినిమాలన్నీ ఫైట్ సీన్లతోనే ప్రారంభమవుతాయి. బాలకృష్ణ నటించిన సినిమాల్లో 71 సినిమాలు 100 రోజులకు పైగా ఆడాయి.
ప్రొద్దుటూరు అర్చనా థియేటర్లో లెజెండ్ ఏకంగా 1000 రోజులకు పైగా ఆడింది. కర్నూలులో 365 రోజులు ఆడింది. మంగమ్మగారి మనవడు హైదరాబాద్ తారకరామలో ఏకంగా 500 రోజులకు పైగా ఆడింది. తండ్రి పాత్రను తనయుడు పోషించడం అదే ఎన్టీఆర్ బయోపిక్. ఇలాంటి పాత్ర తండ్రి పాత్రని తనయుడు పోషించడం ఇండియన్ ఇండస్ట్రీలోనే తొలిసారి. దానికి దర్శకత్వం బాలయ్యే వహించాలని భావించినా సాధ్యపడలేదు. ఒక సూపర్ స్టార్తో కలిసి రైతు పేరుతో సినిమా తెరకెక్కించాలనేది బాలయ్య డ్రీమ్. దర్శకుడిగా నర్తనశాల పక్కన పెట్టేశారు సౌందర్య మరణంతో. ఈ మూవీ కూడా బాలయ్య డ్రీమే. బాలయ్యలో ఒక రచయిత కూడా ఉన్నారు. ఆదిత్య 369కి సీక్వెల్గా ఆదిత్య 999 కథని బాలయ్య సొంతంగా సిద్ధం చేశారు. ఈ సినిమా ఏదో ఒక రోజు పట్టాలెక్కడం ఖాయం. పైసా వసూల్ సినిమాలో ఒక గాయకుడిగా తన సత్తా చాటారు బాలయ్య. మామా ఎక్ పెగ్లా అనే పాటని ఎంతో ఎనర్జెటిక్గా పాడారు బాలయ్య. అన్స్టాపబుల్ షోతో వ్యాఖ్యాతగా మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు బాలయ్య బాబు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.